మీజోరం రాష్ట్రం గవర్నర్గా పనిచేస్తున్న K హరిబాబు ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో టెక్నికల్ డిపార్ట్మెంట్లో, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశారు. తరువాత రాజకీయాల్లో ప్రవేశించి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. తర్వాత విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. వివిధ హోదాల్లో పనిచేసిన కంభంపాటి హరిబాబు మీజోరం రాష్ట్ర గవర్నర్గా నియమించబడ్డారు. ఈశాన్య భారతదేశంలో మిజోరంలో తొలి తెలుగు వ్యక్తి గవర్నర్ పదవికి నియమించబడ్డారు. ఇది తెలుగువారి అదృష్టం అనే చెప్పాలి. మంచి రాజనీతిజ్ఞత, ఉన్నత విద్యావంతుడైన కంభంపాటి హరిబాబు వివాదరహితుడు. సౌమ్యంగా పెద్ద మనిషిగా ఉండే హరిబాబుకి మిజోరం గవర్నర్గా అవకాశం రావటం తెలుగువారి అదృష్టం అనే చెప్పాలి. ఏదేమైనా the great హరిబాబు గారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.